రామ్టాక్కి తిరిగి స్వాగతం. ముంబై ఎన్నికల ఫలితం ఈరోజు ఏ టీవీలో పట్టినా అదే, నిన్న ఇవాళ కూడా. ఎందుకు ఇంత ప్రత్యేకం? ఎందుకంటే మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలు దేశవ్యాప్తంగా ఎన్నో చోట్ల జరుగుతూ ఉంటాయి. కానీ ఈ ఎన్నికక టీవీలు కూడా ఇంత అత్యంత ప్రాధాన్యత ఇవ్వటానికి కారణం ఏంటి? ఒక్కసారి 2-3 పాయింట్స్గా మనం విశ్లేషణ చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మొదటిది, అన్నిటికన్నా ముఖ్యమైనది, ఉద్ధవ్ ఠాక్రే రాజకీయ భవిష్యత్తు నిర్ణయిస్తున్నటువంటిది ముంబై ఎన్నికల ఫలితం. ఎందుకని ఆయనకి ఆయువు పట్టు అంటే ఉద్ధవ్ ఠాక్రేకి అది ముంబై నగరం. బాలాసాహెబ్ ఠాక్రే దగ్గర నుంచి కూడా ముంబై నగరం దాదాపుగా 25 సంవత్సరాల నుంచి అది శివసేన చేతిలోనే ఉంది. వాళ్ళకి ఆయువు పట్టుగా మారింది. మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో చతికిలబడ్డా కూడా ఈ ముంబై గనక వాళ్ళు క్యాప్చర్ చేసేటట్టయితే వాళ్ళని ఇంకా ఎన్నికల ఓటు ఎన్ని గెలుపోటములతో సంబంధం లేకుండా కూడా మహారాష్ట్రలో వాళ్ళ ఉనికిని ఎవరు క్వశ్చన్ చేయలేరు. అటువంటిది ఈ ఎన్నిక ఫలితం ఠాకరేల చేతుల్లో నుంచి చేజారిపోవటం, ఇది అందరికీ ఒక రాజకీయాల్లో, మహారాష్ట్ర రాజకీయాల్లో మార్పులు చోటు చేసుకుంటాయి, కీలకమైన పరిణామాలు చోటు చేసుకుంటాయి. కాబట్టి ఇది అందుకోసం మొదటగా అందరూ వేచి చూస్తున్నారు. సరే, రెండోది అంతకన్నా ముఖ్యమైనది ఏంటంటే, ఎవరు ఎక్కువ మంది గమనించింది, అఫ్కోర్స్ చాలామందికి తెలిసింది, దేశం మొత్తం మీద అత్యంత రిచెస్ట్ మున్సిపల్ కార్పొరేషన్ ఏదన్నా ఉందంటే అది ముంబై మున్సిపల్ కార్పొరేషన్. ఎన్నో రాష్ట్రాల కన్నా కూడా పెద్దది దాని బడ్జెట్. పోయిన సంవత్సరం బడ్జెట్ 74,427 కోట్లు. ఆలోచించండి, ఏంటంటే ఒక సిటీ కార్పొరేషన్ బడ్జెట్ ఇంత ఉందన్నమాట. ఈ తరహా బడ్జెట్లో దగ్గరలో ఏ రాష్ట్ర ఏ కార్పొరేషన్ కూడా లేదు. నంబర్ 2 అనుకున్న దాన్ని చూసేటట్టయితే, ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, నేను చెప్పాను కదా, ఎన్నో రాష్ట్రాల జీడిపి కన్నా కూడా ఎక్కువ ఉందని. ఇది మొత్తం టాప్ 10 మున్సిపల్ కార్పొరేషన్ బడ్జెట్లు కనుక చూసేటట్టయితే టాప్ 10లో రిచెస్ట్ మున్సిపల్ కార్పొరేషన్స్గా చెప్పుకోదలిస్తే ఎక్కడ ఈ స్టాటిస్టిక్స్ డైరెక్ట్గా లేవు, నేను కలెక్ట్ చేసి మీ ముందు పెడుతున్నాను. ముంబై 74,427 కోట్లయితే నెక్స్ట్ హైయెస్ట్ ఏది తెలుసా? నెక్స్ట్ రిచెస్ట్ బెంగళూరు 19,927 కోట్లు. ఎక్కడ పోలిక? 74,000 20,000, అది తేడా. సరే, మిగతాయి కూడా చూసుకుంటే మూడోదిగా చెన్నై ఉంది, నాలుగోది ఢిల్లీ మున్సిపల్ కార్పొరేషన్ ఉంది. ఢిల్లీ రాష్ట్రం కాదు నేను చెప్పేది, మున్సిపల్ కార్పొరేషన్. ఐదోదిగా అహ్మదాబాద్ ఉంది. హైదరాబాద్ జనాభా ప్రకారంగా ఉంటే ఉండొచ్చేమో కానీ రిచెస్ట్ బడ్జెట్ మున్సిపల్ కార్పొరేషన్ కింద ఐదోదిగా అహ్మదాబాద్ ఉంది, 6 పూణే ఉంది, 7 హైదరాబాద్ ఉంది. మనం ఏదో చాలా గొప్పగా చెప్పుకుంటాం కదా, కానీ సొంత వనరుల్ని రాబట్టుకోవటంలో, బడ్జెట్ పెంపొందించుకోవటంలో హైదరాబాద్ ఈరోజు కూడా చాలా వెనకబడిందనేది ఇది స్పష్టం చేస్తూ ఉంది. 8 కలకత్తా, 9 సూరత్, ఇంకొక గుజరాత్ మహానగరం 10,000 కోట్ల పైన ఉంది. 10 పింప్రి చించివాడ. పింప్రి చించివాడ అంటే ఏం కాదు, పూణే సబర్బ్సే. ఇది 10వ స్థానంలో ఉంది. అఫ్కోర్స్ నేను 11 కూడా ఎందుకు ఇచ్చానంటే క్లోజ్, పింప్రి చించివాడ క్లోజ్గా ఉంది. కోయంబత్తూర్ 9,374 కోట్లు. ఇవండి మొత్తం అత్యంత రిచెస్ట్ మున్సిపల్ కార్పొరేషన్స్ దేశంలో. ఇందుట్లో మీరు చూసుకునేటట్టయితే 3 మహారాష్ట్రలో ఉన్నాయి. ఇప్పుడు ఇవాళ ఎన్నికల ఫలితాలు వస్తున్నటువంటి మూడిట్లో ముంబై, పూణే, పింప్రి చించివాడ 3 కలిపితే దాదాపు 1,00,000 కోట్లు ఉంది బడ్జెట్. ఆ తర్వాత 2 గుజరాత్, అహ్మదాబాద్ అండ్ సూరత్ ఉంది. అఫ్కోర్స్ 11వ స్థానంలో ఉన్న కోయంబత్తూరు కలిపితే చెన్నై, కోయంబత్తూరు 2, మిగతా అన్నీ ఒక్క రాష్ట్రానికి ఒక్కటే ఉన్నాయి. ఇది టాప్ రిచెస్ట్ మున్సిపల్ కార్పొరేషన్స్ ఇండియాలో. అందులో ఏ దానికి దగ్గరలో లేనటువంటిది, చాలా హయ్యెస్ట్ దీంట్లో ఉన్నటువంటిది ముంబై కార్పొరేషన్. అందుకని దీనికి ఇంకో ప్రత్యేకత. మూడో ప్రత్యేకత ఏంటి తెలుసా? ఇంతవరకు కూడా బీజేపీ ఏ రోజు కూడా ముంబై కార్పొరేషన్ని పరిపాలించలా.
మొట్టమొదటిసారి బీజేపీ ముంబై మున్సిపల్ కార్పొరేషన్ని దక్కించుకుంటుంది. ఇది కూడా చిన్న విషయం ఏం కాదు. ఎందుకనంటే కేంద్రంలో బీజేపీ ఉంది, రాష్ట్రంలో బీజేపీ ఉంది, ఇక్కడ ముంబై సిటీ కూడా బీజేపీ మొట్టమొదటిసారి వచ్చింది. ఎందుకు నేను చెప్పాల్సి వస్తుందంటే, ఇది సిటీ డెవలప్మెంట్ అనేది ఆ అనుసంధానం ఉండాలి రాష్ట్రానికి, ముంబై కార్పొరేషన్కి కూడా. టాప్ 2 సిటీస్ ఇవాళ బీజేపీ కిందకు వచ్చినాయి, ఢిల్లీ, ముంబై. సరే, మిగతా ఏంటనేది ఇంకొకసారి చర్చించుకుందాం. నాలుగోది ఇంకొక విశేషం ఏంటంటే, ఎందుకు ఈ ఎన్నిక ప్రత్యేకం ముంబై అంటే, ఇప్పటిదాకా మరాఠీ మనూస్ పేరుతోటి రెచ్చగొట్టి రెచ్చగొట్టి జనాల్ని శివసేన ఎప్పుడు వాళ్ళ చేతిలో అట్టు పెట్టుకుంటుంది. మరాఠీ ఏతరులు డామినేట్ చేస్తున్నారు ముంబైని, ఇది మన ఐడెంటిటీ పోతుందనే పేరుతోటి రెచ్చగొడుతూ వచ్చింది. కానీ విశేషం ఏంటి తెలుసా? ఉద్ధవ్ ఠాకరే కొడుకు, రాజ్ ఠాకరే కొడుకు వాళ్ళేమి మరాఠీ మీడియాలో చదువుకోలే, వాళ్ళు సాఫిస్టికేటెడ్ ఇంగ్లీష్ కాన్వెంట్స్లో చదువుకున్నారు. వాళ్ళు వచ్చి మనకి నీతులు చెప్తున్నారు ఇక్కడ. కాకపోతే ప్రజలు ఈసారి ఈ ఐడెంటిటీ పాలిటిక్స్కి ఫేర్వెల్ చెప్పారు, గుడ్ బై చెప్పారు. ఇది ఈ ముంబై ఎన్నికల ప్రత్యేకత, అద్భుతమైనటువంటిది. ఎందుకనంటే ఒక్క ముంబైయే కాదు, 29 మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల ఫలితాలు ఇవాళ విడుదలవుతున్నాయి. సమగ్ర విశ్లేషణ అప్పుడే రాదు, రాత్రికి కానీ పూర్తి సమగ్ర విశ్లేషణ రాదు. కాబట్టి రేపు మీకు ఈ ముంబై మొత్తం 29 మున్సిపల్ కార్పొరేషన్స్లో బీజేపీ, శివసేన లేకపోతే అసలు ఎలా ఉందనే దాని మీద మొత్తం విశ్లేషణ ఇస్తాను. అప్పటిదాకా వెయిట్ చూడండి. ముంబై వరకు మాత్రం ఇది చరిత్రాత్మక తీర్పు. బీజేపీకి ముంబై నగరం పట్టం కట్టడం అనేది మహారాష్ట్ర రాజకీయాల్లో కీలక మలుపు. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.